ఏ పంట వేద్దాం?
మనం ఎక్కువ పెట్టుబడి పెట్టలేం కాబట్టి మనకున్న దాంట్లో ఎంతో కొంత చిన్న పంట వేసుకుందాం లేరా.
సరేరా, నాకు ఒక ఆలోచన వచ్చింది.
ఏంట్రా?
గుమ్మడికాయ తోట వేస్తే?
గుమ్మడికాయలా? గుమ్మడికాయలు ఎందుకురా, నా నెత్తికేసి కొట్టుకుంటాక?
కా అది కాదురా, మన గుమ్మడికాయ అయితే మనం అనుకున్న రేటుకి వస్తుంది. కానీ కాబట్టి మన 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 స్తోమకు తగ్గ స్తోమతకు తగ్గట్టు పెట్టుబడి పెట్టవచ్చు.
సరేరా, నువ్వు చెప్పినట్టే చేద్దాం. నీ మాట నేను ఎప్పుడన్నా కాదన్నానా?
సరే, రేపే విత్తనాలు చల్లుతాంరా.
సరేరా.
సరే.
త్వర త్వరగా.
ఏంట్రా, అయిపోయినాయిరా.
నావి కూడా అయిపోయినాయి.
అయితే పంట కోసం ఎదురు చూస్తామేరా.
అవునరా.
రెండు నెలల తర్వాత.
బ్యాక్ పడే.
ఒరే ఎల్లయ్య, మన గుమ్మడికాయ తోట వేసి రెండు నెలలు అయినాయిరా.
చెప్పరా నల్లయ్య. అవునరా.
పంట పంట కోతకు వచ్చింది. పద వెళ్ళి చూద్దాం.
అవునరా, నాకు కూడా చాలా ఆసక్తిగా ఉంది. పద.
సరే పద. బాగున్నాయిరా.
ఉమ్, ఈ కాయ బాగుంది.
నిజంగానే ఇది బాగుందిరా.
ఇది కూడా బాగుంది. ఉమ్, బాగున్నాయి.
బాగుంది.
ఒరేయ్,
ఏమైందిరా ఇంత గట్టిగా అరిచావు?
ఇక్కడ చూడరా.
ఏంట్రా ఇంత పెద్దగా ఉన్నది? పట్టు లేవు.
అరే అరే జాగ్రత్త.
ఎక్కడి ఎంత పెద్ద గుమ్మడికాయ నేను ఎప్పుడూ చూడలేదురా.
నేను కూడా రా. ఎన్ని కేజీలు ఉంటుందంటో?
ఏమో, పద గట్టు మీద పెడదాం.
సరేరా. అరే అరే జాగ్రత్త జాగ్రత్త.
అరే, ఇంత పెద్ద గుమ్మడికాయ నేను ఎప్పుడు ఎలా ఎక్కడా చూడలేదురా.
నేను కూడా రా.
దీన్ని ఏం చేద్దాం?
ఆ, దీన్ని మార్కెట్లో పెట్టేద్దాం రా, మంచి రేట్ వస్తుంది.
అన్ని గుమ్మడికాయలు మార్కెట్లోకైనా వెళ్ళేది. ఇది కానీ చాలా అద్భుతమైనది, ప్రత్యేకమైనది. కానీ దీన్ని ఎలా పెట్టగలం?
మరి దీన్ని ఏం చేద్దాం రా?
మన దేశాన్ని పరిపాలించే రాణిగారు ఉన్నారు కదా, ఆమెకు బహుమతిగా ఇద్దాము.
మహారాణి గారు ఏం చేసుకుంటారా? నెత్తికేసారా ఇంత పెద్ద గుమ్మడికాయ అని?
అది ఇంత పెద్ద గుమ్మడికాయని లోకంలోనే దేశంలోనే ఎవరు పండించలేదు కదా, అందుకని బహుమతిగా బహుమతిగా ఇద్దాము. రాణిగారు మనకు బహుమతిగా ఏదైనా ఇస్తారు.
సరేరా, నీ మాట నేను ఎప్పుడన్నా కాదన్నానా? అలాగే చేద్దాంలే, పద.
సరే పద.
అది కొరియర్ ఇచ్చారు కదమ్మా, కొరియర్ తీసుకోవాలండి. ఆ కొరియర్ వాళ్ళు ఇచ్చారు, కార్గో ఏపీ కార్గో వాళ్ళు ఇచ్చారండి కొరియర్. అది మీ క్యాలెండర్స్ అయితే కొంచెం ఇచ్చాం, బస్కి ఇచ్చాము, కొంచెం ఆలస్యం అవుతుంది అన్నారు. ఆయన కొద్దిగా వచ్చాక ఒక రింగ్ ఒక నెంబర్ రింగ్ ఉందా? హనుమాన్ జంక్షన్ ఫోన్ ఈ నెంబర్కి ఒకసారి రింగ్ చేస్తే నేను వచ్చి కలెక్ట్ చేసుకుంటాను.
మహారాణి గారు, మిమ్మల్ని కలవడానికి ఇద్దరు రైతులు వచ్చారు.
నాకేం ఫోన్ ఫోన్ చేస్తే నేను వస్తాను.
ప్రవేశపెట్టండి.
Hanuman junction, Hanuman junction, Hanuman junction sir. Hanuman junction వచ్చాక చేయండి నా నెంబర్.
ఎవరు మీరు?
అలాగే అలాగే.
మేము ఈ దేశంలో ఉన్న రైతులం.
ఏమిటది?
ఇది మా పంటలో పండిన అరుదైన, అద్భుతమైన, ప్రత్యేకమైన గుమ్మడికాయ.
ఈ దేశం ఈ దేశంలోనే ఈ లోకంలోనే ఎవరూ పండించలేని గుమ్మడికాయ, అందుకని మీకోసం బహుమతిగా తీసుకొచ్చాము.
ఎవరక్కడ?
మైక్ తీసుకోండి ఒకటి ఇచ్చేసండి, పింక్ ఇచ్చేయండి. విని
దాన్ని పరిశీలించండి. ఎవరక్కడా? చిత్తం మహారాణి. దాన్ని పరిశీలించండి.
ఒక నిమిషం, ఒక నిమిషం.
ఒక నిమిషం ఆగురా.
మహారాణి గారు, ఇది నిజంగానే అద్భుతమైన ప్రత్యేకమైన గుమ్మడికాయ.
గుమ్మడికాయ.
ఇలాంటి దేశంలోనే ఇలాంటి గుమ్మడికాయ ఎక్కడా లేదు. ఎవరక్కడా? చెప్తాం మహారాణి.
మన రాజ్యంలో ఉన్న మన రాజ్యంలో ఉన్న బంగారం, వెండి, వజ్రాలు ఒక సంచిలో పెట్టి తీసుకురండి. దీన్ని స్వీకరించండి.
ధన్యవాదాలు మహారాణి. వెండి, వజ్రాలు, రత్నాలు ఇవన్నీ ఇదంతా మనకు బహుమతిగా ఇచ్చారు. కా మన పంట పండిందిరా ఎల్లయ్య.
అవునరా మల్లయ్య, దీనికోసమే మనం ఎన్నో సంవత్సరాల నుండి కష్టపడుతున్నాం. పద ఇంటికి వెళదాం.
ఏ వైర్ కింద, వైర్ కింద, వైర్ కింద పెట్టండి.
అరే, పక్కింటి ఎల్లయ్య మల్లయ్య చూసావా? ఒక పంట వేసారు, గుమ్మడికాయ పంట. దాంట్లో ఈ ప్రపంచంలోనే మరింత ఎక్కడా దొరకని పెద్ద గుమ్మడికాయ పంట వేసారురా. దాన్ని తీసుకెళ్ళి రాణిగారికి ఇచ్చారు.
అవునా? తర్వాత ఏం జరిగింది?
చెప్పేదినరా ముందు. రాణిగారి దగ్గర తీసుకెళ్తే రాణిగారు చూసి ఇది ఎక్కడా చూడనట్టుగా వజ్రాలు, వైడూర్యాలు, వెండి, బంగారం కుక్కి కుక్కి ఇచ్చారంట. మనం కూడా, వాళ్ళు కూడా ఇప్పుడు మనతో సమానంగా అయిపోయారురా.
ఏంటి, వాళ్ళు మనతో సమానమా? అది ఎప్పటికీ అవనివ్వకూడదురా.
ఇప్పుడు ఏం చేద్దాం రా?
నా దగ్గర ఒక ఆలోచన ఉంది, చేద్దామా?
ఏంటి చెప్పరా.
మన తాతల పూర్వీకుల కాలం నుంచి వస్తున్న తరతరాల ఒక వజ్రాల హారం ఉంది కదూ, అది తీసుకెళ్ళి రాణిగారికి ఇద్దాం. అప్పుడు రాణిగారు మనకి గదులు గదుల నిండా బంగారం, వజ్రాలు, వైడూర్యాలు అన్నీ ఇస్తుందిరా.
ఇస్తే
ఇస్తే మనం ఇప్పుడే కోటేశ్వరులం, ఇంకా కోటేశ్వరం అయిపోతాంరా.
సరేరా, చేద్దాం.
సరేదా, మనం మళ్ళీ హారం తీస్తాం. కింద పట్టుకున్నవే.
ఎలా మెరిసిపోతుందో చూడరా.
ఇది కానీ తీసుకెళ్ళి రాణిగారికి ఇచ్చామనుకో.
అయితే
చెప్పడం రా, చూపిస్తావా?
సరేరా.
మహారాణి గారు, మిమ్మల్ని కలవడానికి ఇద్దరు వ్యక్తులు వచ్చారు.
ప్రవేశపెట్టండి. ఎవరు మీరు?
మేము మేము ఈ దేశంలో అతిపెద్ద గొప్ప ధనవంతులం.
ఏమిటది?
మా తాత ముత్తాతల కాలం నుండి వస్తున్న వజ్రాల హారం మీకు ఇద్దామని వచ్చాం రాణిగారు.
ఇది మా దగ్గర ఉండడం కన్నా మీ దగ్గర ఉండడమే మాకు చాలా ఇష్టం.
మీ దగ్గర ఉంటే చాలా మంచిదని మీకు ఇద్దామని వచ్చాం రాణిగారు.
ఇది మీకు బహుమతిగా ఇద్దామని వచ్చాం.
ఎవరక్కడా?
చిత్తమ్మ చిత్తం మహారాణి.
దాన్ని పరీక్షించండి.
మహారాణి గారు, ఇది నిజంగానే అద్భుతమైన అద్భుతమైన వజ్రాల విలువైన వజ్రాలహారం. ఇలాంటిది మన దేశంలో లేనే లేదు.
ఎవరక్కడా?
చెప్తాం మహారాణి.
వీళ్ళే చాలా ధనవంతుల్లా ఉన్నారు. వీరికి మనమేమిద్దాం?
మహారాణి, నాకు ఆలోచన వచ్చింది.
ఏమిటది చెప్పండి.
అరే అరే చేతులు చూసావా ఎంత పెద్ద చెప్పారో, అంత పెద్ద బహుమానం ఇస్తారనుకుంటారా?
అంతేకాదురా, మన కోసం అన్ని కుక్కి కుక్కి పెడతారా, నీకేం తెలియదు ఆగు.
సరేరా.
అలాగే చేద్దాం.
గుమ్మడికాయ తీసుకుని రండి.
అరే ఏంట్రా గుమ్మడికాయ తెస్తున్నారు?
గుమ్మడికాయ కాదురా, దాంట్లో వజ్రాలు వెండి రత్నాలు అవన్నీ కుక్కి కుక్కి పెడుతున్నారా, నీకేం తెలియదు ఆగు.
నాకు ఎక్కడో కొడుతుందిరా, నాకు ఎక్కడో కొడుతుందిరా. అరే
దాంట్లో వజ్రాలు వైడూర్యాలు వెండి బంగారం అవన్నీ కుక్కి కుక్కి పెడతారా, నీకేం తెలుసు ఆగు.
రే నాకు ఎక్కడో కొడుతుందిరా.
మీరే ద మీరే చాలా ధనవంతుల్లా ఉన్నారు. మీ మీకు మేమేమి ఇవ్వగలం? అందుకే మీకు బహుమతిగా ఈ గుమ్మడికాయని ఇస్తున్నాం. ఈ గుమ్మడికాయ ఈ ప్రపంచంలోనే ఎక్కడా దొరకదు. ఈ గుమ్మడికాయ ఈ దేశంలో పండిందే.
ఏంటి గుమ్మడికాయ?
ఏంటి?
మత్సరము ఎముకలకు కుళ్ళు. సామెతలు ప్రసంగి సామెతలు పద్నాలుగు ముప్పై.
చూశారు కదా
మత్సరము ఎముకలకు కుళ్ళు. సామెతలు పద్నాలుగు ముప్పై.
చూశారు కదా ఇతర వారి మేలు చూసి ఓర్చుకోలేనంత మనసు మీకుంటే మీకున్నది కూడా పోగొట్టుకొని పతనమవుతారు. జాగ్రత్త. Praise the Lord.